కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to Agristudent nookesh YouTube channel. ముందుగా ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్లీ thanks అనమాట. ఎందుకంటే మనకి రీసెంట్గానే యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అనేది 3000 అనేది క్రాస్ చేశారనమాట. అంటే ఏంటంటే మనకి సబ్స్క్రైబర్స్ అనేది 3000 అనేది క్రాస్ చేశారు. సో ఎట్లాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఎట్లాగే మంచి మంచి ఇన్ఫర్మేషన్తో ఉండే వీడియోస్ అనేది తీయడం జరుగుతూ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరికి ఏంటంటే మంచి కంటెంట్ మరియు మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను కావున ప్రతి ఒక్కరు మన వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేసి ప్రతి ఒక్కరితో మీరు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసేటట్టు సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుతున్నాను అనమాట. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే మాత్రం ముందుగా ఏంటంటే వరి రైతులు అనమాట. వరి రైతులకి ఒక మంచి ఇన్ఫర్మేషన్తో ఈరోజు మనం ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే సాధారణంగా మనకి వరి అనేది పొట్ట దశ నుంచి వెన్ను పైకి వచ్చే దశలో వరి కాండం తొలుచు పురుగు అనేది కిందన కత్తిరించడం వల్ల మనకి ఏంటంటే తాలిన్ను లేదా తెల్లిన్ను అనేది పైకి వచ్చేసి మనకి ఏంటంటే దిగుబడి నష్టం అనేది కలిగిస్తూ ఉంటుంది అనమాట. దీని నివారణకి రైతులు ఏ మందు కొట్టాలి, ఏ మందు కొట్టాలి అని అంటున్నారు. సో నేను లైవ్ కూడా ఇచ్చాను. బట్ కాకపోతే ఏంటంటే ఈరోజు ఒక ప్రోడక్ట్ కోసం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనేసి ఒక వీడియో తీస్తున్నాను అనమాట. ఇది అంటే ఏంటంటే ఆ ప్రోడక్ట్ ఏంటంటే మనకి వచ్చేసరికి బేర్ కంపెనీ వారి యొక్క vayago. బేర్ కంపెనీ వారి యొక్క vayago అనేది ఏంటంటే మనకి వరి కాండం తొలుచు పురుగు మరియు వరి ఆకుముడతకు అనేది ఎక్సలెంట్ రిజల్ట్ రావడం జరుగుతుంది అనమాట. సో మీరు ఏంటంటే ఇంతకు ముందు ఎప్పుడైనా వాడకపోతే ఇది ఖచ్చితంగా వాడి చూడండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటది. సో దీని డిస్క్రిప్షన్ చూసుకున్నట్టయితే, అంటే దీని యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్టయితే, vayago యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్టయితే ముందుగా vayago అనేది బేర్ కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్ అనమాట. ఇందులో వచ్చేసరికి టెట్రానిలిప్రోల్ అనేది 300 గ్యాలన్ పర్ లీటర్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. అంటే ఏంటంటే మనకి రెండు లేదా అంతకన్నా ఎక్కువ రకాల పురుగులను చంపగలిగే పురుగు మందుని బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ అనేది అంటారనమాట. అండ్ మనం మూడోది వచ్చేసరికి ఇది మనకి స్టమక్ మరియు కాంటాక్ట్ పాయిజన్ ద్వారా పనిచేస్తూ ఉంటుంది అనమాట. కాంటాక్ట్ మరియు స్టమక్ పాయిజన్ ద్వారా పనిచేస్తుంది. అంటే పురుగుని ఈ మందు వెళ్ళి తాకడం ద్వారా, లేదంటే పురుగు ఈ మందు స్ప్రే చేసిన ఆ ఆకు భాగాలు లేదా మొక్క యొక్క భాగాలు తినడం ద్వారా పురుగు అనేది పక్షవాతం గురయ్యి ఖచ్చితంగా కండరాలనేవి పక్షవాతం గురయ్యి చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ మనకు మూడోది వచ్చేసరికి నాలుగోది వచ్చేసరికి మనకి ఏంటంటే ఇది మనకు ఒకసారి స్ప్రే చేస్తే లాంగ్ డ్యూరేషన్ అనేది రిజల్ట్ రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే ఖచ్చితంగా ఒకసారి స్ప్రేయింగ్ చేస్తే ఎక్కువ కాలం పాటు ఉంటుంది. అట్లాగే మనకి ఏంటంటే వాతావరణ పరిస్థితులు కూడా తట్టుకుంటుంది. అంటే ఏంటంటే ఇది కొట్టిన తర్వాత కొన్ని గంటల తర్వాత మనకి విపరీతమైన వర్షం పడినా కూడా ఈ కెమికల్ అనేది ఎటువంటి చెక్కి చెదరకుండా మొక్క యొక్క బాగా లోపల ఉండే అవకాశం ఉండి రిజల్ట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. అండ్ మనకు వచ్చేసరికి తర్వాత పాయింట్ ఏంటంటే మనకి ఇది ముఖ్యంగా వరి కాండం తొలుచు పురుగు, వరి ఆకుముడత, స్పోడోప్టెరా లిట్యూరా, అమెరికన్ బోల్వాము అండ్ మనకి ఏంటంటే సెమీలూపర్ కూడా మనకి ఏంటంటే ఎక్సలెంట్ గా మనకి రిజల్ట్ రావడం జరుగుతుంది అనమాట. వరిలో చూసుకున్నట్టయితే మాత్రం కాండం తొలుచు పురుగు మరియు ఆకు చుట్ట పురుగు అనేది విపరీతంగా రిజల్ట్ రావడం జరుగుతూ ఉంటుంది. దీని డోసేజ్ విషయం వచ్చేటట్టయితే మాత్రం ఖచ్చితంగా ఒక ఎకరాకి 100 ml బుడ్డి అనేది మనం పిచికారీ చేసుకోవాలన్నమాట. అండ్ మనకి దీని యొక్క కాస్ట్ విషయం చూసుకున్నట్టయితే మాత్రం ఒక 100 ml బుడ్డి అనేది మనకి ఎంత వస్తుంది అంటే మాత్రం 1000 నుంచి 1100 మధ్యలో ఉండే రేట్ అనేది 1000 నుంచి 1100 దాకా ఉంటుంది అనమాట. ఈ మధ్యలో ఉండే అవకాశం అనేది ఉంటుంది. అండ్ దీని ముఖ్యంగా మనకి ఏంటంటే ఇది స్ప్రే చేయవలసిన దశ ఏంటి, ఎప్పుడు స్ప్రే చేసుకుంటే మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడైనా మనకి ఏంటంటే వెన్ అనేది ఒక 100%కి 10 to 15% అనేది పైకి వచ్చేటప్పుడు vayago అనేది స్ప్రే చేసుకుంటే మీకు ఏంటంటే వన్ పైకి వచ్చిన తర్వాత తెల్ల కంకి అనేది రాకుండా ఉండి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చేటట్టు చేస్తూ ఉంటుంది. చాలా మంది రైతులు చేసే తప్పు ఏంటంటే వెన్ను పైకి వచ్చిన తర్వాత తెల్లకంకి అక్కడక్కడ కనపడిన తర్వాత స్ప్రే చేస్తారు. అట్లాంటప్పుడు స్ప్రే చేస్తే మాత్రం మీకు ఏంటంటే రిజల్ట్ పర్ఫెక్ట్ గా వచ్చే అవకాశం అనేది ఉండదు. ఒక ఆపుతుంది రిజల్ట్ అయితే ఆపుతుంది, బట్ కాకపోతే ఏంటంటే ఉన్న పురుగు అనేది డ్యామేజ్ చేసుకునే వల్ల మళ్ళీ ఇంకో వెన్ను ఏంటంటే చనిపోతే పురుగు, బట్ కాబట్టి డ్యామేజ్ చేసింది అనేది అప్పుడు మళ్ళీ సిమ్టమ్స్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి అనమాట. సో ఏంటంటే వెన్ను అనేది 10 to 15% అనేది పైకి వచ్చిన తర్వాత, వెన్ను అనేది పొట్టలోంచి 10 to 15% అనేది పైకి వచ్చిన తర్వాత బయటకు వెళ్ళిపడిన తర్వాత ఏంటంటే వయోగోని స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. నేనైతే మాత్రం రైతుల చేత వాడిచ్చాను. వాడించిన తర్వాత రిజల్ట్ చూసిన తర్వాత నేను ఏంటంటే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. చాలా మంది ఏంటంటే వీడియోలో ఏంటంటే అడుగుతున్నారు అన్నమాట, ఈ మందు కొట్టాలా కానందల్సి పురుగు, ఈ మధ్యలో ఎక్కువగా ఏంటంటే వరి గురించి అడుగుతున్నారు అన్నమాట ఫోన్ చేసి. సో దాని కారణంగా నేను ఏంటంటే ఈ వీడియోని చేయడం జరుగుతుంది. నేనైతే మాత్రం మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాలనుకుంటున్నాను. మన వీడియో అనేది మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నాను కూడా. అండ్ ఈ వీడియో లైక్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని తప్పకుండా ఆశిస్తున్నాను. Thank you. జై జవాన్, జై కిసాన్.